హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. రైతులకు ఒకేసారి 3 శుభవార్తలు. 2025లో మోదీ సర్కార్ ప్లాన్ ఇదే అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ 3 శుభవార్తలు ఏంటో మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైంగా వచ్చినట్లయితే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోని కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, రైతు సంక్షేమం విషయంలో ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది మోడీ సర్కార్. తమ హయాంలో అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎన్నో పథకాలను అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే రైతులకు ఆర్థిక నిస్సంగా ఉండేలా PM Kisan Yojana scheme decide చేసి అమలు చేస్తూ వస్తున్నారు. ఈ పథకాన్ని 2019 సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా 6,000 రూపాయలు ఇస్తున్నారు. దేశంలో అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతూనే ఉన్నారు. మొత్తం 3 విడతలుగా ఈ యొక్క 6,000 రూపాయలను రైతుల అకౌంట్లో జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఏప్రిల్ నుండి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చి సమయాల్లో ప్రతి విడతలో ఎకరంకు 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు 18 విడతలకు సంబంధించిన డబ్బులను రిలీజ్ చేశారు. ఇప్పుడు తాజాగా రైతులంతా 19 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే pm Kisan 19th installment డబ్బుల కోసం కొత్త సంవత్సరం కానుకగా జనవరి నెల రెండో వారంలో రిలీజ్ కానట్లు ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజాగా మరో కీలక సమాచారం బయటకు వచ్చింది. 2025 సంవత్సరంలో ఈ స్కీమ్ విషయంలో కేంద్రం బిగ్ ప్లాన్ వేసిందని తెలుస్తోంది. సంవత్సరంలో ఇచ్చే 3 విడతల్లో ఏమాత్రం ఆలస్యం చేయకూడదని నిర్ణయించుకున్నారట. డిసెంబర్ నుంచి మార్చ్, ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, ఇకపై ఈ 3 విడతల్లోనే ఆరంభ నెలల్లో అంటే డిసెంబర్, ఏప్రిల్, ఆగస్ట్ నెలల్లోనే రైతులకు పీఎం కిసాన్ డబ్బులు జమ చేసేలా సన్నాహాలు చేస్తున్నారు. ఇలా ఉంటే పీఎం కిసాన్ 18వ విడతలో 2,000 రూపాయలు అందుకునే రైతులకు ఆ డబ్బులను 19వ విడతతో కలిపి జమ చేయనుంది ప్రభుత్వం. అంటే 18వ విడత, 19వ విడత మొత్తం కలిపి 4,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దని ప్రభుత్వమే తేల్చి చెప్పింది. పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలను పొందాలంటే రైతులు తప్పనిసరిగా చేయవలసిన పని వచ్చేసి ఈకేవైసీ అప్డేట్. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక పోర్టల్ pmkisan.gov.inలోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన ఇతర వివరాలతో పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో చూసారు కదా వివర్స్, రైతులందరికీ ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 19వ విడత నిధులు ఎప్పుడెప్పుడు జమ చేస్తారా అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనికి తేదీనైతే ప్రకటించింది మన కేంద్ర ప్రభుత్వం వారు. 2025 జనవరి రెండో వారంలో అయితే అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో 2,000 రూపాయల చొప్పున జమ చేయనుంది మన ప్రభుత్వం.
అలానే చాలామంది రైతులు 18వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది పొందలేదు. ఎవరైతే ఇలాంటి రైతులు ఉన్నారో వారికి 18వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు, అలానే 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు, టోటల్గా 4000 రూపాయలు అయితే అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో 2025 జనవరి 2వ నెలలో అయితే ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. మనకైతే ఇంకా తేదీని ప్రకటించలేదు. తేదీ అనేది ప్రకటించిన తర్వాత తప్పకుండా మరో వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన యొక్క Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు.